శ్రీ మహావిష్ణువుకి సహస్రనామాలలో సమహ అనే నామం ఉంది. నిర్దోషం హి సమం బ్రహ్మ అనే శృతివాక్యం ఆధారంగా దోషరహితుడు నిర్మలుడు అయిన సమత్వము కలిగిన పరమాత్మని సముడు అని అంటారు. అలాగే ఈ సమ శబ్దానికి మరో విశిష్టత ఏమిటంటే, సమ అనే శబ్దంలో మా అంటే లక్ష్మీదేవి అని మనకి తెలుసును. అంచేత ఈ సమ అంటే లక్ష్మీదేవితో కూడి ఉన్న పరమాత్మ కాబట్టి అతన్ని సముడు అని అన్నారు. ఎక్కడైతే ఈ మా, రమ, లక్ష్మి అనే శబ్దాలు ఉంటాయో అక్కడ మాధవుడు, రమాపతి, లక్ష్మీపతి అనే రూపంలో పరమాత్మ ఉంటాడని దీని భావం. ఈ విధంగా సమశబ్దము పరమాత్మకి సార్థకమైనది. స్వస్తి.